శ్రీ సాయిరామ్. 1966 సెప్టెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు పూనా నగరంలో ఉపన్యసించినటువంటి భాగం నుంచి కొంత తెలుసుకుందాం. సాయిరామ్. విశ్వం అనే దేహానికి అందరినీ స్వరూపాలుగా మనం పెట్టుకొని సర్వుల యందు పరమాత్ముడు ఉన్నాడని తెలియకుండా ఎవరెవరిని ఏ విధంగా గౌరవించాలో, ఏ విధంగా విశ్వసించాలో, ఏ ఏ రకంగా విసర్జించాలో ఆ రీతిగా మనం విసర్జించి విశ్వసించి ఆనందాన్ని అనుభవించినప్పుడే మన జన్మము సార్థకము కావటానికి అవకాశం ఉంటుంది. కోరిన ఫలమిచ్చు కల్పవృక్షం ఉండ, కోరిన ఫలమిచ్చు కల్పవృక్షం ఉండ, పెరటి పుష్పమునకై ప్రీతియేల, అడిగిన పాలిచ్చు కామధేనువురాగా, అడిగిన పాలిచ్చు కామధేనువురాగా, ధనమిచ్చి ఆవును కొనగనేలా. కేవలం తాత్కాలికమైనటువంటి క్షణకాలమైనటువంటి సుఖాల కోసం మనం ప్రాకులాడకూడదు. మన దేశం లోపల వచ్చినటువంటి ప్రధానమైనదే ఇది మొదటి లోపము. ఎందుకంటే మనసుకు సరైనటువంటి విలువ ఇవ్వటం లేదు. మనస్సు అనే దాన్ని ముందు భద్రపరచటం లేదు. దేహానికి తగినటువంటి ఆనందాలు, ఆహ్లాదాలు, అవసరాలు, తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం మనం ప్రాకులాడుతున్నాం. దేహం కేవలం బండి వంటిది, మనస్సు దాన్ని లాగేటువంటి గుర్రము వంటిది. ఆ గుర్రాన్ని వెనకాల పెట్టి బండిని ముందు పెడితే బండి ఎలా సాగుతుంది చెప్పండి? మనసుకు ఎవరైనా ప్రాధాన్యత ఇస్తున్నారా? దేహానికి మాత్రం పొద్దున్నే టిఫిను, 12 గంటలకు భోజనం, 4 గంటలకు టీ, రాత్రికి మరి డిన్నర్, ఈ 4 కాలాలకు 4 రీతులుగా ఏ రీతిగా ఆహారం ఇస్తున్నామో ఆ రీతిగానే దీన్ని లాగేటువంటి యొక్క బండిని లాగేటువంటి యొక్క గుర్రంకు కూడాను మనం ఆహారం ఏమైనా ఇస్తున్నామా? ఏ మాత్రం ఇవ్వటం లేదు. కాబట్టి ఈ గుర్రం అనేటువంటి మనసుకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చినప్పుడే మనకు సరైనటువంటి యొక్క జీవితము, ఈ బండి నడవటానికి అవకాశం చిక్కుతుంది. మనసుకు శాంతిని ప్రసాదించే చదువు చదివితే ఇంకా ఎన్ని రకములైనటువంటి ఆనందములైనా అనుభవించుకోవచ్చును. శ్రీవారి దివ్యోపన్యాసము, పూనా నగరము. జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా
లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.